నాటకము. నేను అసలు ఎవరి మీద చేయి చేసుకోను సార్. నాకు ఏముంది సార్, నేను గవర్నమెంట్ సర్వెంట్, నేను వాళ్ళని ఎందుకు చేసుకుంటాను సార్? నాకు అతను బాగా అన్వాల్వ్మెంట్ యూజ్ చేశాడు, అందులో కొట్టాడు. ఆ ప్రొటెక్షన్ నన్ను డిఫెండ్ చేసుకున్న టైంలో నేను అట్లా చేయి పట్టుకున్నాను. అంతలోపల ఎస్ఐ పైనే ఇలా పట్టుకుంటావు అనేసి సైడ్ అంతా వచ్చి పట్టుకున్నాను సార్. ఆ తర్వాత మీరు జరిగింది వీడియోలో ఆల్రెడీ వచ్చేసింది లైవ్లో సార్.
చెయ్యి ఏమైనా?
చేయి కొద్దిగా వాపు వచ్చింది సార్, లోపల కొద్దిగా బ్లడ్ క్లాట్ అయింది కొద్ది కొద్ది, అది జరిగింది సార్.
స్టేషన్లో ఏం జరిగింది మళ్ళీ వచ్చి?
స్టేషన్లో హాఫ్ అన్ అవర్ కోటింగ్ జరిగింది సార్.
బయట వాళ్ళు అడిగినారు కదా చూపించమని చెప్పేసి, అదేం చూపించలేదు వాళ్ళు.
హాఫ్ అన్ అవర్ లాఠీలతో కొట్టారు సార్.
ఎవరెవరు కొట్టినారు?
క్రాంతి కుమార్ అనే అతను ఎస్ఐ గారు అండ్ జనార్దన్ ఎస్ఐ గారు 10 మంది కానిస్టేబుల్స్ కొట్టారు సార్. విపరీతంగా కొట్టారు సార్. అసలు ఆ నొప్పులకు నేను మొత్తుకుంటున్నా నిలబెట్టించి పెట్టించి అరికాల్లో కొట్టారు సార్. అసలు ఎంత మొత్తుకుంటున్నా ఏడ్చినా కూడా లేదు సార్, కూర్చోబెట్టి అరికాల్లో కొట్టేశారు సార్. ఇది చాలా దారుణం సార్. ఒక సిటిజన్కు ఇట్లా ఈ విధంగా జరిగితే ఎట్లా సార్? అక్కడ ఏం లేదు సార్, డోర్ వేసి కొట్టారు సార్. నేను మొత్తుకుంటున్నా కూడా అందరూ సార్ ఆ స్టేషన్లో కరోనా వచ్చి కాపాడడానికి రక్షించడానికి ట్రై చేయలేదు సార్.
సార్ పేరు చెప్పండి.
కొద్దిగా ఏమన్నా దెబ్బలు ఉంటే చూపించండి.
ఓకే.
కొద్దిగా గాయాలు కనిపించేటట్టుగా అట్లా. అదే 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 అమ్మా, అది కూడా చూస్తాను.
రక్తం కారుతుంది ఇంకా.